హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం. రండి, ఎలా ఎక్కడికి పోతున్నాము, ఏ దేవుడి కాడికి పోతున్నాము అన్నీ మొత్తం నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తా. రండి పోదాం.
అరే హాయ్ చెప్పరా సార్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వినాయక స్వామి చూపు. ఆయన మనల్ని కాపాడుతూ
ఫ్రెండ్స్, ఏమైతే మా అమ్మ మా అమ్మ ఏమ
కొద్దిగా ముసలామైంది.
ఆయన మా కొడుకు, ఈయన వచ్చి పెద్ద కొడుకు, ఈయన వచ్చి చిన్న కొడుకు.
అదే పోయేటాడు ఎంతమందిని కన్నావు నువ్వు.
ఆంజనేయ గుడికి అయితే వచ్చాము ఇప్పుడు. సుజాం గుడి. ప్రతి ఒక్క బండి ఫ్రెండ్స్ ఇక్కడికైతే వచ్చి ఆగి స్వామికి దండం పెట్టుకొని బండారు పెట్టుకొని అయితే పోతా ఉంటారు. చాలా ఆంజనేయ స్వామి అయితే ఈ ఘాట్లో పోయే వాళ్ళని చాలా బాగా దీవించి పంపుతా ఉంటాడు. చాలా చల్లగా అయితే చూస్తాడు ఆయన. అందుకు చాలా నమ్మకం ఇక్కడ ప్రజలకి. ఈ దారిన ప్రతి ఒక్కరు అండి ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఆంజనేయ గుడి కాడైతే ఆపాల్సిందే. ఆపి తర్వాత మళ్ళీ నెక్స్ట్ పోతూ ఉంటారు. ఆయన దండం పెట్టుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని ఘాట్లో పోయే మాట కదా, అందుకనేసి చాలా భక్తిగా ఆంజనేయ స్వామిని అయితే ఇక్కడ కొలుస్తారండి. ఓకే అండి,
టౌన్ పక్కన వాళ్ళకు ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఘాట్లో అయితే వెళ్తున్నాం ఇప్పుడు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి. రాపూర్ దగ్గర గుండుబోలు అని మా ఆడబిడ్డ అక్కడైతే ఉందండి. ఆమెను తీసుకొని ఇంకా డైరెక్ట్ ఆడించి అయితే బయలుదేరుతాము. చూడండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఘాట్లో అయితే పోతున్నాము. చాలా వర్షం పడిందండి. అసలు మేము నిన్నైతే కోనకు సాయంకాడి పోవాలని అయితే అనుకున్నాం, కానీ వర్షం ఒంటి గంట నుంచి చాలా గాలి వర్షం అయితే పడింది. పోతామా పోలేమా అనేసి దిగులైతే వేసింది ఫ్రెండ్స్. అందుకు స్వామిని అయితే నేను అనుకున్నాను, ఏం స్వామి లేక లేక నీ కొండకు రావాలనుకుంటే మమ్మల్ని ఏమి రప్పించుకుంటావా లేదా అని అయితే మనసులో అనుకున్నాను. కానీ పొద్దున్న మేము రెడీ అయ్యేతలుగా వర్షం అయితే తగ్గిపోయింది. ఇప్పుడు చాలా ప్రకృతి చూడండి ఘాట్లో ఎలా ఉందో, వర్షం పడి చాలా బాగుందండి. మీకు ఇదంతా చూపించాలనేస్తే వీడియో తీస్తున్నా ఘాట్లో అయితే. ఇంతకుముందు చూపించినానండి ఘాటు, కానీ ప్రకృతి బాగుంది కాబట్టి కొద్దిగా తీస్తున్నా. ఓకే అండి, మళ్ళీ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికాడ కలుద్దాం.
ఇక్కడైతే ఫ్రెండ్స్ నెల్లూరు జిల్లాకి మా అన్నమయ్య జిల్లాకి సరిహద్దు అన్నమాట ఇది. చూడండి ఇక్కడైతే రూమ్ అయితే ఫారెస్ట్ కట్టినారు, చాలా బాగుంది. నెమళ్ళు, ఈ ఈ పండ్లు ఏంటో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదేనండి మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు. మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. మళ్ళీ నెక్స్ట్ మా ఆడబిడ్డనైతే తీసుకొని ఇంకా డైరెక్ట్ బయలుదేరుతాము. నేను మాట్లాడేటప్పుడు బయలుదేరుతామండి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలు చాలా చాలా మంచి వీడియోలు వస్తాయి, చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. మీరు సంతోషించే బాగా హ్యాపీగా వీడియోలు చూడాలి, ఇంట్రెస్ట్గా చూసే వీడియోలు అయితే పెడతాను. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.
గట్టిగా మాట్లాడేది అలవాటు. మీ అత్తని స్టేజ్ మీదకి ఎక్కించినా కానీ గట్టిగా మాట్లాడతావురా.
అంటే స్పీకర్ లేదు కదా, గట్టిగానే మాట్లాడాలి.